ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఎన్నికల వేళ రైతులకు మరో గుడ్ న్యూస్ చెప్పిన రేవంత్ సర్కార్. మరి ఏంటి ఆ గుడ్ న్యూస్ అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని వీడియోస్ కోసం, లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అకాల వర్షాలతో నష్టపోయిన రైతులకు రేవంత్ సర్కార్ అండగా నిలిచేందుకు సిద్ధమైంది. ఈరోజు కిసాన్ మోర్చా సమావేశంలో పాల్గొన్న మంత్రి తుమ్మల నాగేశ్వర్ రైతులకు తీపి కబురు అందించారు. ఇటీవల కురిసిన వర్షాలకు రైతులెవరూ అధైర్యపడవద్దని అన్నారు. మాది రైతు ప్రభుత్వం, రైతులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తడిసిన ధాన్యాన్ని మద్దతు ధరకే కొనుగోలు చేస్తామని అన్నారు. ఇక నుంచి పంటలకు ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లిస్తుందని తెలిపారు. రాబోయే బడ్జెట్ సమావేశం తర్వాత రైతు భరోసా కింద పదిహేను వేలు ఇస్తాం అని అన్నారు. ఆగస్టు పదిహేనులోగా రైతు రుణమాఫీ కూడా చేస్తాం అని హామీ ఇచ్చారు. అయితే లోక్సభ ఎన్నికల తర్వాతే లోక్సభ ఎన్నికల తర్వాత రైతు బంధు పడని వారందరికీ ఆ డబ్బును జమ చేస్తామని అన్నారు తుమ్మల. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడం వల్లే రైతులకు రైతు బంధు వేసే విషయంలో ఆలస్యమైందని పేర్కొన్నారు. దాదాపు తొంభై శాతం మందికి రైతు బంధు లబ్ధిదారులకు రైతు బంధు డబ్బులు జమ అయినట్లు చెప్పారు. కాగా మిగిలిన పది శాతం మందికి లోక్సభ ఎన్నికలు అయిపోగానే అంటే మే పద్నాలుగు తేదీన తేదీ రైతు బంధు డబ్బు జమ అవుతాయని అన్నారు. రైతుల ఆందోళన చెందవద్దని కోరారు. తెలంగాణ ప్రభుత్వం ఈసీ షాక్ ఇచ్చింది. రైతు భరోసా స్కీమ్కు సంబంధించిన నిధుల విడుదలను ఆపాలని ఆదేశించింది. రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న నేపథ్యంలో మిగిలిన లబ్ధిదారులకు మే పదమూడు తర్వాత పంపిణీ చేయాలని ఆదేశించింది ఈసీ. ఈ నెల తొమ్మిదవ తేదీలోగా రైతులందరి ఖాతాలో రైతు భరోసా నిధులను జమ చేస్తామని ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. దీనిపై ఎన్ వేణుకుమార్ ఈసీకి కంప్లైంట్ చేశారు. స్పందించిన ఈసీ సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల కోడ్ను ఉల్లంఘించారని సీరియస్ అయింది. ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి.